నెల్లూరు బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ జూలై ఇరవై తొమ్మిదో తేదీ నుంచి ఆగస్టు రెండో తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగుతోంది. ఈ పండుగకి దేశ విదేశాలు, ఇతర రాష్ట్రాల నుంచి సుమారు పదహారు లక్షల మంది భక్తులు విచ్చేశారు. భక్తుల సౌకర్యాలపై నెల్లూరు నగరపాలక సంస్థ ప్రత్యేక దృష్టి సారించింది. కార్పొరేషన్ కమిషనర్ వికాస్ మర్మత్ ఓ సామాన్య భక్తుడిలా ఐదు రోజుల పాటు ద‌ర్గాలోనే ఉంటూ భక్తులకి ఎక్కడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా తన టీంతో విస్తృతంగా పర్యవేక్షించారు. పారిశుద్ధ్య నిర్వహణకు అత్యంత ప్రాధాన్యత కల్పిస్తూ దర్గా ప్రాంగణంలో ఆధ్యాత్మిక వాతావరణం ఉండేలా నిరంతరం కృషి చేశారు. ఐదు రోజుల పాటు భక్తులకు కల్పించిన సౌకర్యాలు, వసతులు, రొట్టెల పండుగలో ఫస్ట్ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు తదితర అంశాలపై కమిషనర్ వికాస్ మర్మత్ను N three news ప్రత్యేకంగా పలకరించింది. ఆయన ఏమన్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
ఇప్పటి వరకు దాదాపు మనకి పదిహేను లక్షల మంది వచ్చారు. ఈ లాస్ట్ ఇయర్ నుండి కంపేర్ చేస్తే డబల్, ఆల్మోస్ట్ డబల్ ఉన్నారు. Double last year six seven lakhs వచ్చారు, కానీ ఈసారి దాదాపు ఫిఫ్టీన్ ల్యాక్స్ ఆల్రెడీ వచ్చారు. ఇంకా రేపు కూడా ఈ ఫెస్టివల్ అంటే జరగ ఉంది. ఆ, రేపు ఇంకా మనము వన్ టు టూ ల్యాక్స్ ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మన క్రౌడ్. అందరి కోసం మంచిగా మన ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం జరిగింది. మన టాయిలెట్స్ చూసుకుంటే, ఘాట్ ఏరియా చూసుకుంటే, మనము శానిటేషన్ ఫెసిలిటీస్ చూసుకుంటే, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ చూసుకుంటే, ఆల్ ఆస్పెక్ట్స్లో మనం హండ్రెడ్ పర్సెంట్ డెలివరీ అంటే ఇచ్చేసాం. ఇంకా ఇస్తున్నాం, కంటిన్యూస్గా సూపర్విజన్ కూడా చేస్తున్నాం. నేను సొంతగా ఇక్కడ నా టీం కలిపి ఎవ్రీ డే దాదాపు five to six rounds of inspections చేస్తున్నాను. అందరూ అంటే పని మీద ఉన్నారు. ఏమైనా అంటే ఇప్పటి వరకు ఏ విధంగాలో అంటే ఎస్కేప్ అవ్వలేదు ఏ పని కోసం. మన ఇంకా ఒక మాట అంటే మన ప్రజల కోసం కూడా, ప్రజల కోసం మనము బ్లడ్ బ్యాంక్ కూడా అరేంజ్ చేసాం ఈసారి ఫస్ట్ టైం. ఇప్పుడు కూడా ఇలాగే జరగలేదు. మనకి దాదాపు టూ హండ్రెడ్ పీపుల్ వరకు అంటే బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. అది కూడా చాలా మంచి మాట. ఇదే కాకుండా ఈసారి ఫస్ట్ టైం మనము సిక్స్ హెల్ప్ డెస్క్ కూడా అరేంజ్ చేసాం, అంటే వేరే వేరే ప్లేసెస్లో. ఓవరాల్ ఈ ప్రతి జోన్కి ఒక హెల్ప్ డెస్క్ ఉంటే ప్రజలు కూడా ఈజీలీ మనకి అప్రోచ్ అవ్వచ్చు. అందరికీ ఒక కంట్రోల్ కమాండ్ రూమ్ అలాగే అంటే సిస్టమ్ సెట్ చేసాం. ఇంకా మనము ఈసారి ఘాట్ క్లీనింగ్ కూడా ప్రతి టూ అవర్స్లో అంటే చేస్తున్నాం. మన ఆలం పెట్టి మన క్లోరిన్ కొంచెం క్లోరిన్ టెస్ట్ చెక్ చేసుకొని, డ్రింకింగ్ వాటర్లో క్లోరిన్ టెస్ట్ చేసుకొని, అంటే పర్సనల్లీ నేను చూస్తున్నాను. మన ఆఫీస్ వైపు నుండి కూడా వాళ్ళే మన ఆల్ ఆఫీసర్స్ చూస్తున్నారు. జేసీ సార్, కలెక్టర్ సార్ కూడా కంటిన్యూస్గా అంటే ఇక్కడ వస్తున్నారు, అంటే రివ్యూ చేస్తున్నారు ఎలా అవుతుంది. మన ఆనరేబుల్ ఎంపీ సార్ కూడా అంటే కంటిన్యూస్గా వస్తున్నారు, ఎమ్మెల్యే గారు వస్తున్నారు, అందరూ వస్తున్నారు కంటిన్యూస్గా. కాబట్టి it is going in a very good speed and in a very efficient manner.
ఇంకా ఇంకా మనము అంటే రేపు ఈవినింగ్ తర్వాత ఒక రేపు ఈవినింగ్ క్లోజింగ్ సెరమనీ ఉంది మనకి. ఇంకా ఎనీ ప్రాబ్లం ఉంటే ప్రజలు మనకి డైరెక్ట్లీ ఇక్కడ చెప్తున్నారు. కానీ నిజంగా చెప్తున్నాను, ఇప్పటి వరకు ఏ విధంగా ఏ ప్రాబ్లమ్స్ రాలేదు, ప్రజలు కూడా హ్యాపీగా ఉన్నారు. ఇంకా మీడియా వైపు నుండి ఏమైనా అంటే ఎనీ ఇష్యూ నోటీస్ చేశారంటే నా దృష్టిలో తీసుకురావచ్చు. మళ్ళీ ఒకసారి అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను, అందరూ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి. So thank you everybody.